కావ్య వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వచ్చి కావ్య అని చెప్పేసి అయితే చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటండి అని చెప్పేసి అయితే వెనక్కి తిరిగి ఏమైనా కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే ఇదిగో నీ పెదాలు తగిన ఒక కాఫీ కప్ కావాలి, నాకు కూడా కాఫీ తాగాలని ఉంది ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటండి ఇవన్నీ ఇక్కడ అని చెప్పేసి అయితే చాలా కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పోలీస్ ఆఫీసర్స్ వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. పోలీసులు ఏంటి మన ఇంటికి రావటం అని చెప్పేసి అయితే అనుకుంటూ హాల్ లోపలికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు లోపలికి వచ్చి ఇక్కడ రాహుల్ అంటే ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాహుల్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఎందుకు రాహుల్ని అడుగుతున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే అతను ఒక అమ్మాయిని మర్డర్ చేశాడు, కుయిలి అన్న అమ్మాయిని మర్డర్ చేసేసి ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు, అందుకే అతను ఎవరో మాకు తెలియాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఏంటి కుయిలిని మర్డర్ చేశానా, నేనే మర్డర్ చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఇలా జరిగింది, నిజంగానే రాహుల్ మర్డర్ చేశాడా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ రాహుల్ వైపు అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం లేదు లేదు నేనేమీ చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ మాత్రం మిమ్మల్ని ఇప్పుడు అర్జెంటుగా తీసుకొని వెళ్ళాలి, అరెస్ట్ చేసేసి అని చెప్పేసి అయితే రాహుల్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. If you like this video please subscribe.